హలో అండి, అందరూ ఏం చేస్తున్నారు? సండే స్పెషల్ ఏంటి? నేనైతే ఇంట్లో చికెన్ ఫ్రై చేశాను, బిర్యానీ చేశాను. అందుకే బాగా బద్ధకం వేసి వాళ్ళ వీడియో కూడా ఏం చేయలేదు, వీడియో కూడా మీకు ఏం పెట్టలేదు. చాలా రోజులైంది బయటికి వెళ్ళి. ఇవాళ అయితే నా కొడుకుని తీసుకుని బయటికే సరదాగా అలా వెళ్ళొద్దామని అనుకుని బయలుదేరాను. ఇదిగో బ్యాగ్ కూడా పట్టుకొని బయలుదేరాను. అలా వెళ్ళొచ్చిన తర్వాత ఎక్కడికి వెళ్ళాను ఏంటి అనేది మీకు వీడియో పెడతాను. బాయ్. హలో అండి, నేను బయటికి వెళ్తున్నానని చెప్పాను కదా. ఇదిగండి జాకెట్ ముక్కలు, బ్లౌజ్ ఇది అయితే తీసుకొచ్చాను. బొట్టు బిళ్ళ, స్టిక్కర్ ప్యాకెట్లు, కలర్స్ బొట్టు బిళ్ళలు ఇదైతే తీసుకున్నాను. ఈ లైట్ అయితే నాకు చాలా బాగా నచ్చిందండి, అందుకని ఈ లైట్ కూడా తీసుకున్నా. చెప్పులు రెండు జతలు చెప్పులు తెచ్చుకున్నాను. ఇవి ఒక జత, ఇవి ఒక జత చెప్పులు అయితే తెచ్చుకున్నాను. మనం ఇట్లా స్విచ్లో పెడితే లైట్ అయితే వెలుగుతుందంట, ఇట్లా చూపించారు. చాలా అయితే నా షాపింగ్ అయితే ఇలా జరిగిపోయింది. షాపింగ్కి వెళ్ళాను, వచ్చేసాను.